हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్, రెండు నెంబర్స్ మీకు టైటిల్ దగ్గర కనిపిస్తున్నాయి, ఆ నెంబర్స్కి మీరు కాల్ చేయవచ్చు. సో ఈ మొత్తం బ్యాచ్ తీయాలనుకుంటున్నారండి, అంటే దీంట్లో 40 30 అలా అయితే ఇవ్వలేమనేసి చెప్పినారు. సో ఏదైతే బ్యాచ్ ఉందో ఆ బ్యాచ్ మొత్తంగా ఇవ్వాలనుకుంటున్నారు. అలాగే వీళ్ళు ఇక్కడ చెప్పిండే లైవ్ వెయిట్ ప్రకారము వాటి ధర ప్రకారం మార్కెట్తో కంపేర్ చేసుకుంటే తక్కువగానే కనిపిస్తుంది, అంటే రీజన్గానే ధర అనిపిస్తుంది అనమాట. సంతలో ఇలాంటి పిల్లలు అయితే అసలు కనబడటం లేదు బయట ఈ వయసు పిల్లలు వచ్చేటప్పటికి. సో ఒక మంచి బ్యాచ్గానే ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి, మీరు మొత్తం బ్యాచ్ బ్యాచ్గా తీసుకోవాలనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి <clears throat> Telangana state, Nizamabad జిల్లా, డీకంపల్లి విలేజ్, మక్లూర్ మండలం అండి. డీకంపల్లి విలేజ్, మక్లూర్ మండలము, నిజామాబాద్ జిల్లా, తెలంగాణ స్టేట్ నుంచి. ఇక్కడ మొత్తం మనకు ఒక 50 పొట్టేలు, 51 అనేది ఉందండి. 51 పొట్టేలు పిల్ల ఉంది. వీళ్ళు చెప్పిండే లైవ్ వెయిట్ యావరేజ్ మీద చూస్తే మనకు 17-18 కేజీలు ఉంటుంది, అంటే 13 నుంచి 21 కేజీ ఉందని చెప్పినారు. సో చిన్న పెద్ద అన్నీ కలుపుకుంటే ఇంకా మనకు 17 కేజీలు కానీ 18 కేజీలు కానీ లైవ్ వెయిట్ ఒక్కొక్క పిల్ల బరువు ఉంది అనేసి చెప్పినారు. పిల్లలన్నీ హెల్తీగా బాగా తిరుగుతూ ఉన్నాయి. మీరు దగ్గరికి వెళ్ళి బేరాలు పిల్లలన్నీ చూసుకున్నాక బేరం అనేది చేయండి, ఇబ్బంది లేదు. సో ఇక్కడ నాకు ఒక చిన్న డౌట్ ఉంది, అది ఆయనకి నేను కాల్ చేయలేకపోయాను. సో ఇక్కడ ధర విషయానికి వచ్చేటప్పటికి జత 15,800గా చెప్పినారు. లాస్ట్ టైం ఆయన ఫైనల్ ప్రైస్ చెప్పినట్టున్నారు, కొన్ని వీడియోస్ పంపించినప్పుడు ఫైనల్ ప్రైస్ చూపించినట్టున్నారు. ఇప్పుడు ఇలా ఇక్కడ కూడా ఒకసారి మీరు కాల్ చేసి కనుక్కోండి. ఒకవేళ అది ఆస్కింగ్ ప్రైస్ కనుక అయితే మీకు మంచి ధరకు వస్తుంది. ఒకవేళ అది ఫైనల్ ప్రైస్ ఉన్నా కానీ ఈరోజు సంతల్లో గత 10 వారాల నుంచి చూస్తూ ఉంటే ఈ సైజ్ పిల్ల రావటం లేదు. ఆ రకంగా చూసినా కానీ ఒక మంచి ప్రైస్ అనేసి చెప్పుకోవచ్చు. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మొత్తం 51 పిల్లలు అనేటివి ఉన్నాయి. 13 నుంచి 21 కేజీ మధ్యలో బరువులతోటి ఒక్కొక్క పిల్ల ఉందన్నమాట. సో యావరేజ్గా ఒక 17 కేజీలు అనుకోవచ్చు. ధర 15,800 అనేది రాసినారు. నిజామాబాద్ దగ్గర మక్లూర్ మండలం డీకంపల్లి విలేజ్ నుంచి ఈ కనిపించే పొట్టెల పిల్లలు అమ్మకానికి ఉన్నాయి.